నీ బ్రతుకు మారదాయే.
కాలము గతించిపోతుంది, నీ మనసు మారదాయే, నీ బ్రతుకు మారదాయే.
కాలము గతించిపోతుంది, నీ మనసు మారదాయే, నీ మనసు మారదాయే.
అమ్మా అయ్యా, కాలము గతించిపోతుంది, నీ మనసు మారదాయే, నీ బ్రతుకు మారదాయే.
కాలము గతించిపోతుంది, నీ మనసు మారదాయే, నీ బ్రతుకు మారదాయే.
నీవు జన్మించింది దేవుని కోసం, బ్రతుకుతున్నది లోకం కోసం.
జన్మించింది దేవుని కోసం, బ్రతుకుతున్నది లోకం కోసం.
నీవు జన్మించింది దేవుని కోసం, బ్రతుకుతున్నది లోకం కోసం.
జన్మించింది దేవుని కోసం, బ్రతుకుతున్నది లోకం కోసం.
ఆ లోకం కోసం బ్రతికి చస్తే ఆత్మకు నరకం వేదన. ఆత్మ మూలంగా జన్మించు క్రీస్తులో నీవు ఫలించు. నీ మనసు మారుట కొరకే కాలం విస్తరించబడుతుంది. నీ మనసు మారుట కొరకే కాలం విస్తరించబడుతుంది. కాలము గతించిపోతుంది, నీ మనసు మారదాయే, నీ బ్రతుకు మారదాయే. కాలము గతించిపోతుంది, నీ మనసు మారదాయే, నీ బ్రతుకు మారదాయే. అదిగో క్రీస్తు దారి మన ఆత్మల రక్షణ కోసం. అదిగో క్రీస్తు దారి మన ఆత్మల రక్షణ కోసం. ఆ చిందించినాడు రక్తం ఈ లోక పాపాల కోసమే. చిందించినాడు రక్తం ఈ లోక పాపాల కోసమే. మన జీవిత కాలము దేవునికి బలియాగము చెయ్యాలి. మన జీవిత కాలము దేవునికి బలియాగం చెయ్యాలి. ఈ లోకం మారుట కొరకే కాలం విస్తరించబడుతుంది. ఈ లోకం మారుట కొరకే కాలం విస్తరించబడుతుంది. కాలం గతించిపోతుంది, నీ మనసు మారదాయే, నీ బ్రతుకు మారదాయే. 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 బోలో యేసు మహారాజుకి, ప్రభువుల ప్రభువుకి.
యోనా బాబు
అయ్యా ప్రభుదాస్ అయ్య గారు.
పరిశుద్ధాత్ముడే. ఊహను బట్టి పుట్టలే లేఖనములయే ప్రవచనం. ఊహను బట్టి పుట్టలే లేఖనములయే ప్రవచనం. బైబిలు గ్రంథ రచయిత పరిశుద్ధాత్ముడే. బైబిలు గ్రంథ రచయిత పరిశుద్ధాత్ముడే. బైబిలు గ్రంథ రచయిత పరిశుద్ధాత్ముడే. బైబిలు గ్రంథ రచయిత పరిశుద్ధాత్ముడే. ఊహను బట్టి పుట్టలే లేఖనములయే ప్రవచనం. ఊహను బట్టి పుట్టలే బైబిలు లేఖనము. ఊహను బట్టి పుట్టలే లేఖనములయే ప్రవచనం. ఊహను బట్టి పుట్టలే లేఖనములయే ప్రవచనము. బైబిలు గ్రంథ రచయిత పరిశుద్ధాత్ముడే. బైబిలు గ్రంథ రచయిత పరిశుద్ధాత్ముడే. ఊహను బట్టి పుట్టలే లేఖనములయే ప్రవచనం. ఊహను బట్టి పుట్టలే లేఖనములయే ప్రవచనం. యేసు మహారాజుకి. చక్క చక్కటి భవనాలలో మీరు ఎంత చక్కగా నివాసం చేస్తున్నారో దేవుని బిడ్డలారా, మనందరి కన్నా తండ్రి అయిన దేవుడు ఒకే ఒక్కడు. మీరు నివసించటానికి మీరు ఇల్లు ఎలా కట్టుకున్నారో దేవుడు నివసించటానికి కూడా ఒక ఇల్లు కట్టుకున్నాడు. ఆ ఇల్లు ఎలాంటిదో తెలుసా? కళ్ళు ఎక్కడుండాలో, ముక్కు ఎక్కడుండాలో, చెవులు ఎక్కడుండాలో, గుండె ఎక్కడుండాలో ఆయన నిర్మాణం చేసుకున్నటువంటి ఇల్లు ఏదంటే నీ దేహం. నీ దేహమే దేవుని యొక్క ఆలయం. మీరు కట్టుకున్న మీ ఇంట్లో మీరు ఎలా నివాసం చేస్తున్నారో దేవుడు కట్టుకున్న ఈ ఇంట్లో ఈ ఇంట్లో దేవునికి చోటు ఉందా అని అడుగుతున్నాడు. మీరు కోటి రూపాయలు పెట్టి కొనుక్కున్న ఇంట్లో మీకు నెమ్మది లేకపోతే, విశ్రాంతి లేకపోతే మీరు ఎంత బాధపడతారో. యుగాలకు ముందు భూమి ఆకాశములను కలిగించక మునుపు మీరు కావాలని కోరుకొని మీకు ఆకారమునిచ్చి, కన్నునిచ్చి, చక్కటి దేహమునిచ్చి, తల్లి గర్భంలో పిండముగా రూపింపబడక మునిపే, యుగాలకు ముందే, సృష్టికి ముందే నువ్వు కావాలని కోరుకొని బ్రతుకునిచ్చాడు దేవుని బిడ్డ. సోదరి సోదరులారా, నీ హృదయములో దేవునికి చోటు కావాలని వెతుకుతున్నాడు. బోలో యేసు మహారాజుకి. అయ్యా ఒక్కరు మాట్లాడండి నాయన.
యుగాలు మారే, ఎన్నెన్నో తరాలు మారే, ఎన్నెన్నో యుగాలు మారే, ఎన్నెన్నో తరాలు మారే, ఎన్నెన్నో యుగాలు మారే. తరాలు మారిన
యుగాలు మారిన విశ్వసించలేదు ఈ లోకం యేసుక్రీస్తు త్యాగం.
విశ్వసించలేదు ఈ లోకం యేసుక్రీస్తు త్యాగం.
కాలము గతించిపోతుంది, నీ మనసు మారదాయే, నీ బ్రతుకు మారదాయే.
కాలము గతించిపోతుంది, నీ మనసు మారదాయే, నీ బతుకు మారదాయే.
ఆ కాలము గతించిపోతుంది, నీ మనసు మారదాయే, నీ బ్రతుకు మారదాయే.
కాలము గతించిపోతుంది, నీ మనసు మారదాయే, నీ బతుకు మారదాయే.
నువ్వు జన్మించింది దేవుని కోసం, బ్రతుకుతున్నది లోకం కోసం.
జన్మించింది దేవుని కోసం, బ్రతుకుతున్నది లోకం కోసం.
లోకం కోసం బతికి చస్తే ఆత్మకు నరకం వేదన.
లోకము కోసం బతికి చస్తే ఆత్మకు నరకము వేదన.
నీ మనసు మారుట కొరకే కాలం విస్తరించబడుతుంది.
మనసు మారుట కొరకే కాలం విస్తరింపబడుతుంది.
కాలము గతించిపోతుంది, నీ మనసు మారదాయే, నీ బ్రతుకు మారదాయే.
కాలము గతించిపోతుంది, నీ మనసు మారదాయే, నీ బ్రతుకు మారదాయే.
ఆ కాలము గతించిపోతుంది, నీ మనసు మారదాయే, నీ బ్రతుకు మారదాయే.
కాలము గతించిపోతుంది, నీ మనసు మారదాయే, నీ బ్రతుకు మారదాయే.
బలో యేసు మహారాజుకి. మన యేసు క్రీస్తు ఆత్మరోగులకు ఉచిత వైద్యుడు. మన యేసు క్రీస్తు
పాపుల పరమాడాక్టరు. మన యేసు క్రీస్తు ఆత్మరోగుల ఉచిత వైద్యుడు. మన యేసు క్రీస్తు
పాపుల పరమాడాక్టరు. మన యేసు క్రీస్తు ఆత్మరోగులకు ఉచిత వైద్యుడు. మన యేసు క్రీస్తు
పాపుల పరమాడాక్టరు. మన యేసు క్రీస్తు ఆత్మరోగుల ఉచిత వైద్యుడు. మన యేసు క్రీస్తు
సాతాను క్రియలు సాతాను క్రియలు లయపరుచుటకే యేసు క్రీస్తు ప్రత్యక్షమాయెను.
సాతాను క్రియలు లయపరచుటకే యేసు క్రీస్తు ప్రత్యక్షమాయెను.
సాతాను క్రియలు లయపరుచుటకే యేసు క్రీస్తు ప్రత్యక్షమాయెను.
సాతాను క్రియలు లయపరచుటకే యేసు క్రీస్తు ప్రత్యక్షమాయెను.
పాపుల పాపుల పరమాడాక్టరు. మన యేసు క్రీస్తు ఆత్మరోగులకు ఉచిత వైద్యుడు. మన యేసు క్రీస్తు
పాపుల పరమాడాక్టరు. మన యేసు క్రీస్తు
ఆత్మరోగుల ఉచిత వైద్యుడు.
మన యేసుక్రీస్తు.
దేవుని ఆజ్ఞలు కైకోనడమే దేవునికి సంతోషం.
దేవుని ఆజ్ఞలు గైకొనడమే దేవునికి సంతోషం.
దేవత దేవుని ఆజ్ఞలు గైకోనడమే దేవునికి సంతోషం.
దేవుని ఆజ్ఞలు గైకొనడమే దేవునికి సంతోషం.
యేసు వార్తను ప్రకటించడమే దేవునికి సంతోషం.
యేసు వార్తను ప్రకటించడమే దేవునికి సంతోషం.
సత్యం కొరకు నిలువడమే దేవునికి సంతోషం.
సత్యము కొరకు నిలవడమే దేవునికి సంతోషం.
సాతాను క్రియలు లయపరచుటకే యేసుక్రీస్తు ప్రత్యక్షమాయెను.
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 పాపుల పరమ డాక్టరు మన యేసుక్రీస్తు, ఆత్మరోగులకు ఉచిత వైద్యుడు మన యేసుక్రీస్తు.
పాపుల పరమ డాక్టరు మన యేసుక్రీస్తు, ఆత్మరోగుల ఉచిత వైద్యుడు మన యేసుక్రీస్తు.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకము వచ్చెను.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకము వచ్చెను.
నమ్మదగిన ప్రభువు యోగ్యమైన యేసుక్రీస్తు.
నమ్మదగిన ప్రభువు యోగ్యమైన యేసుక్రీస్తు.
నమ్మదగిన ప్రభువు యోగ్యమైన యేసుక్రీస్తు.
నమ్మదగిన ప్రభువు యోగ్యమైన యేసుక్రీస్తు.
బోలో యేసు మహారాజుకి. అన్న మా అన్న యేసన్న.
వందనము వందనమన్న మా అన్న యేసన్న.
వందనము వందనమన్న మా అన్న యేసన్న.
వందనము వందనమన్న మా అన్న యేసన్న.
పరిశుద్ధుల వందనమన్న, దేవదూతల వందనమన్న, దేశ నాయకుల వందనమన్న, పంచభూతముల వందనమన్న, పోలీసుల వందనమన్న, విలేకరుల వారి వందనమన్న, ముఖ్యమంత్రుల వందనమన్న, ప్రధాన మంత్రుల వందనమన్న, ఎమ్మెల్యేల వందనమన్న, సర్పంచుల వందనమన్న, వార్డు మెంబర్ల వందనమన్న. అరెరెరెరెరెరె. బొల్లారం వందనమన్న మా అన్న యేసన్న.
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 వందల వేల వందల వేల సంవత్సరాల చరిత్ర గలది సత్యవేదమన బైబులు.
గ్రంథం మానవులందరి జీవ గ్రంథము. ఏసే మార్గం, ఏసే జీవం, త్యాగశీలులకు త్యాగశీలి, సమాధి గెలిచిన పునరుత్థానుడు,
సమాధి గెలిచిన పునరుత్థానుడు, సమాధి గెలిచిన పునరుత్థానుడు.
వందల వేల సంవత్సరాల అరే వందల వేల సంవత్సరాల చరిత్ర గలది సత్యవేదమన బైబుల్ గ్రంథం మానవులందరి జీవ గ్రంథము. ఏసే మార్గం, ఏసే జీవం, త్యాగశీలులకు త్యాగశీలి, సమాధి గెలిచిన పునరుత్థానుడు,
సమాధి గెలిచిన పునరుత్థానుడు, సమాధి గెలిచిన పునరుత్థానుడు.
బెతెస్దా సంఘం వందనమన్నా మా అన్న యేసన్నా,
బెతెస్దా సంఘం వందనమన్నా మా అన్న యేసన్నా.
కాలనీ వాసుల వందనమన్నా మా అన్న యేసన్నా,
కాలనీ వాసుల వందనమన్నా మా అన్న యేసన్నా.
దేవదూతల వందనమన్నా, దేశ నాయకుల వందనమన్నా, ముఖ్యమంత్రుల వందనమన్నా, ప్రధాన మంత్రుల వందనమన్నా, కలెక్టర్ల వారి వందనమన్నా, పోలీసుల వందనమన్నా, విలేకరుల వారి వందనమన్నా, జీవరాశుల వందనమన్నా,
జీవరాశుల వందనమన్నా, జీవరాశుల వందనమన్నా.
క్రైస్తవుల వందనమన్నా మా అన్న యేసన్నా,
క్రైస్తవుల వందనమన్నా మా అన్న యేసన్నా.
క్రైస్తవుల వందనమన్నా, క్రైస్తవుల
వందనమన్నా మా అన్న యేసన్నా.
సువార్తికుల వందనమన్నా మా అన్న యేసన్నా,
సువార్తికుల వందనమన్నా మా అన్న యేసన్నా.
వందనము వందనమన్నా మా అన్న యేసన్నా,
వందనము వందనమన్నా మా అన్న యేసన్నా.
వందల వేల అన్నా అమ్మా వందల వేల సంవత్సరాల చరిత్ర గలది సత్యవేదమన బైబుల్ గ్రంథం మానవులందరి జీవ గ్రంథము. ఏసే మార్గం, ఏసే జీవం, త్యాగశీలులకు త్యాగశీలి, సమాధి గెలిచిన పునరుత్థానుడు,
సమాధి గెలిచిన పునరుత్థానుడు, సమాధి గెలిచిన పునరుత్థానుడు.
నువ్వు చేసినవన్నీ యథార్థ గాథలు మా అన్న యేసన్నా,
చేసినవన్నీ యథార్థ గాథలు మా అన్న యేసన్నా.
చేసినవన్నీ యథార్థ గాథలు మా అన్న యేసన్నా,
చేసినవన్నీ యథార్థ గాథలు మా అన్న యేసన్నా.
మా అన్న యేసన్నా,
మా అన్న యేసన్నా, మా అన్న యేసన్నా, మా అన్న యేసన్నా.
బోలో యేసు మహారాజుకి.